రెండవ అధ్యాయము, యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము. అందరూ కూడా బైబిల్ ఉన్నవారు తెరవండి, తెరిచి చూడండి. యెహోషువ గ్రంథములో రెండవ అధ్యాయములో నాలుగవ వచనాన్ని మనం చూద్దాం.
ఆ స్త్రీ
ఆ స్త్రీ
ఆ ఇద్దరు మనుషులను తోడుకొని
ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి మనుషులు
వారిని దాచిపెట్టి మనుష్యులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే,
నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడి నుండి వచ్చిరో నేను ఎరుగను.
వారెక్కడి నుండి వచ్చిరో నేను ఎరుగను ఎరుగను.
ఆ
చీకటి పడుచుండగా
చీకటి పడుచుండగా ఆ ఆ ఆ ఆ ఆ నేను ఎరగను, మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా.
గవిని వేయబడు వేళను ఆ మనుష్యులు వెలుపలికి వెళ్ళిరి. వారెక్కడికి పోయిరో నేను ఎరుగను ఎరుగను. మీరు వారిని శీఘ్ర పట్టుకొందురు అని చెప్పి.
చాలు, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకోవచ్చు. యేసయ్యా మీకు వందనాలయ్యా. దేవా మీకు స్తోత్రాలు ప్రభువా. మహోన్నతుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహిమ గల రాజా మీకు స్తోత్రములు ఆరోపిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవా మాతో మాట్లాడు, మీ మాటలు దయచేయ్యా. మా మైండ్ ఎటు మల్లకుండా వాక్యం వైపే ఉండేటట్టు చేయండి ప్రభువా. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంగణం అంతా కూడా, ఈ సన్నిధి అంతా కూడా మేమందరమే కూడా వాక్యం వైపు శ్రద్ధ కలిగి ఉండేటట్టు చేయండి. ఇక్కడ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నేను ఎందుకు అన్నిసార్లు చెప్తానంటే అందరూ చెప్పే వరకు చెప్తూనే ఉంటాను. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వారులారా, వారిద్దరిని దాచిపెట్టెను. ఈరోజు నీ అంశం ఏంటంటే వారిద్దరిని వారిని దాచిపెట్టాడు. కొన్ని సమయాలు, కొన్ని సందర్భాలు మనల్ని దాచిపెట్టాలి. కొన్ని సమయాల్లో దాచిపెట్టడం చాలా అవసరం దేవుని ప్రియులారా. నిన్ను దాచిపెట్టడం వల్ల ఎప్పటికైనా అది నీకు మేలే జరిగింది. దాచిపెట్టడము కదా, రైట్? లేడీస్ ఫస్ట్ ఉంటారు. మగవాళ్ళు ఎప్పుడు డబ్బులు అప్పుడు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కానీ ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఉప్పుల డబ్బాలో, పప్పుల డబ్బాలో, లేక ఇంకా చీరల్లో, బీరువాల్లో అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ అబ్బాబాబా ఆడవాళ్ళు అబ్బబ్బబ్బ గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. లేడీస్ లేడీస్ అండి, ఆడవాళ్ళండి, దేవుడు దీవించబడినటువంటి స్త్రీలు. దేవుని గాక. దేవుడు స్త్రీలను దీవించాడు, స్త్రీలకి గొప్ప బహుమతి ఇచ్చాడు. హల్లెలూయా. స్త్రీ నుంచే ఈ జనాభా ఉత్పత్తిని స్త్రీ నుంచే వచ్చేటట్టు చేశాడు. మీరెంత ధన్యులంటే చాలా ధన్యులు. దేవుని మహిమ కలుగును గాక. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో దాచిపెట్టావు, ఆ సంగతిని కూడా మరిచితివి నువ్వు. మరిచిన తర్వాత ఆ సంగతిని నువ్వు మరిచిపోయిన తర్వాత ఒకరోజు చాలా అత్యవసరం వచ్చింది. డబ్బులు ఏమొచ్చాయండి? అత్యవసరం వచ్చింది. ఒక డోక్రా కట్టాలనో, ఒక లోన్ కట్టాలనో, లేకపోతే ఒక వడ్డీ కట్టాలనో, లేకపోతే ఇంట్లో పప్పు అయిపోయిందనో, ఉప్పు అయిపోయిందనో, లేదంటే ఏదో అయిపోయిందనో, ఏమేమో అయిపోయానో. నన్ను గమనించండి ప్రియులారా, ఏదో అయిపోయిందనో, చాలా అవసరం వచ్చింది. ఇంట్లో బియ్యం లేవు, ఇంట్లో బియ్యం లేవు. నీకున్న అలవాటు వలన గట్టిగా హల్లెలూయా. దయచేసి ఇది కొంచెం తీస్తారా, ఇది కొంచెం తీస్తారా అక్క? చాలా మంచి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వాళ్ళరా, దాచిపెట్టిన దాన్ని అత్యవసరం, అది నీకేం చేయబడుతుంది?
దాచబడి దాచబడి.
ఏం చేయబడుతుంది? దొరుకుతుంది. రకంగానే ఒక్కసారి చచ్చిన ప్రాణము లేచొచ్చినంత ఫీలింగ్ ఉంటది. ఎందుకో తెలుసా? ఆ సమయము నిన్ను చాలా చాలా నిలబెట్టింది కాబట్టి. హల్లెలూయా. ఆ సమయము నిన్ను కృంగుతున్న నిన్ను, నలిగిపోతున్న నిన్ను, మానసికంగా ఇబ్బంది పడుతున్న నిన్ను, మానసికంగా ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోతున్న నిన్ను, ఆ యొక్క కనిపించి ఆ ద్రవ్యము నిన్ను ఏం చేసిందంటే ధైర్యపరిచింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కూడా ఈ స్త్రీకి జరిగినటువంటి ఈ స్త్రీకి జరిగినటువంటి గొప్ప ఆదరణ ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి దేవుని ప్రియులారా. ఈ స్త్రీ ఎవరో కాదు, ఒక వేశ్య, అంటే పాపాలు చేసేటువంటి వ్యక్తి. ఏ వ్యక్తి అండి ఈవిడ? పాపాలు చేస్తుంది, పాపపు పనులు చేస్తుంది, పాపపు క్రియలు చేస్తుందని ఆ స్త్రీ ఎక్కడ ఉంటదంటే ఊరికి ఆ ఊరికి ఆ గవిని దగ్గర ఊరి ఎంట్రన్స్ లోనో ఎక్కడో చిన్న పాకిళ్ళు కట్టుకొని అక్కడ ఉంటుంది. పాపాలు చేయడానికి ఈజీగా ఉంటదని చూడండి దేవుని ప్రియులారా. తోటలు గేట్లు దగ్గరగా ఉంటే తన యొక్క పాపపు జీవితం కొనసాగడానికి అనుకూల పరిస్థితుల్లో కొనసాగుతుందని అట్లా కట్టుకున్నది దేవుని ప్రియులారా. ఆ గవిని దగ్గర కట్టుకున్న పాకలో వేశ్య అయినటువంటి పాపిష్టురాలైనటువంటి ఈ వ్యక్తిలో గొప్ప మనస్సు ఉన్నది. దేవునికి స్తోత్రం. గొప్ప మంచి మనస్సు ఉన్నది. ఆ గొప్ప మంచి మనసు ఏంటో చెప్పమంటారా దేవుని ప్రియులారా? ఆ ఆ యొక్క ఆ యొక్క దేశంలో ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి కొనసాగుతూ ఉంటే ఆ దేశం మీదకి దేవుడు పంపించినటువంటి వ్యక్తులు యుద్ధము చేసి వారిని సంహరించడానికి సమయం వచ్చింది. సమయం వచ్చినప్పుడు ఆ ఊరు బాగోగులు తెలుసుకొని రండిరా అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులను యెహోషువ ముందుగా పంపించాడు. ఈ మిస్టర్ జోషువా ఓ ముగ్గురిని ఒక ఇద్దరిని పంపించినప్పుడు ఆ ఇద్దరు వెళ్తుంటే ఎవరో చెప్పారు, ఏమండి వేగుల వారు వచ్చారు మన ఊరిని పరిశీలన చేయడానికి, మన యొక్క దేశాన్ని పరిశీలన చేయడానికి, మన దేశంలో ఉన్న లోటుపాట్లు అన్ని తెలుసుకొని వారిని ఆ ఏం చేయడానికంటే మళ్ళా మన మన దేశం మీదకి రావడానికి, మనల్ని చంపడానికి ఫలానా వ్యక్తులు వచ్చారండి అని తెలిసింది. తెలియగానే వీళ్ళు పరుగు పరుగున రే వాళ్ళిద్దరిని చంపేయండిరా అని అనగానే వీళ్ళిద్దరూ వెళ్తా వెళ్తా ఏం చేశారంటే ఈ వేశ్య ఇంటికి వెళ్ళారమ్మా, మేము ఆపదలో ఉన్నాం తల్లి అని అనగానే, ఏదండి ఏమండి సాధ్యమేనండి ఇది? ఏమన్నా సాధ్యమేనా? మన ఊరు ఎవరో వచ్చారు, వాళ్ళని మనం కాపాడతామా? మన ఊరు వాళ్ళు కాదని కాపాడలేం కదా, కొట్టేస్తే కూడా నీ చంపేస్తే చంపేని మాకెందుకు అన్నట్లు అంటాం. ఆ స్త్రీ ఏం చేసిందో తెలుసా? వాళ్ళిద్దరిని తీసుకెళ్లి మిద్ది మీద, ఏంటి తెలుసా ఇల్లులు తెలుసులా మీకు? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి తెలుసు? పెద్దవాళ్ళకి తెలుసు అండి. మిద్ది ఇల్లు అంటే పెద్దవాళ్ళు. ఎలాగంటే పాక పాకలాగే కడతారు. ఆ కిందన ఏం చేస్తారంటే మట్టి ఇల్లు కట్టి, మట్టి ఇల్లు కట్టి దాది కూడా